Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ ఒక 2-3 వీడియోస్ బ్యాక్లో నేను kitchen deep cleaning and daily vlog కూడా ఇదే అని చెప్పి వీడియో తీశాను కదా. ఆ వ్లాగ్లో నేను చెప్పాను ఆఫ్టర్నూన్ టైంలో ఏమండి ఈరోజు అయోధ్య నుంచి అక్షింతలు వచ్చినాయి అంటే అవి మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లోకి తెచ్చుకోవాలని చెప్పి మా ఆంటీ వాళ్ళు కాల్ చేశారు, నేను వెళ్తున్నాను అని చెప్పి చెప్పాను. ఆ వీడియో కూడా పెడతాను అని చెప్పాను, కానీ అది ఆ రోజు లాంగ్ అవడం వల్ల పెట్టలేకపోయాను అనమాట ఈ వీడియోని. సో ఈరోజు అదే చూపించబోతున్నాను అనమాట. కానీ చాలా స్పెషల్ వ్లాగ్ అనిపిస్తుందండి నాకు ఎందుకో, ఎందుకంటే ఇలా ఏ ఊర్లో కూడా జరుగుండదు, ఇంత ఘనంగా జరుగుండదు. అయోధ్య అక్షితల్ని ఎవరి గూటికి వాళ్ళు చేసే విధం అనమాట ఇదంతా కూడా. సో నేను మా ఊర్లోనే జరిగింది అనుకుంటున్నాను, మరి మీ ఊర్లో జరిగిందో లేదో అనేది నాకు తెలియాలి అంటే ఈ వీడియోని చూసి మీరే మీ ఊర్లో ఎలా జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే కానీ నాకు తెలుస్తుంది అనమాట. సో అయితే నాకు తెలిసి అందరికీ అయోధ్య నుంచి అక్షింతలు ప్రతి గడపకి చేరుకోనే ఉండుంటాయి. ఇంకా ఎవరికైనా చేరుకోకపోతే జనవరి 15th లోపు మీ గడపలకు వచ్చేస్తాయండి, don't worry. So ఆ అక్షితల్ని ఏం చేయాలి అని చాలా మందికి తెలుసు, బట్ కొంతమందికి తెలియదు కదా. సో వాళ్ళందరికీ తెలియాలనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ వీడియో ద్వారా అని. సో ఆ అక్షితలు మీ గడపల్లోకి రాగానే ముందు మనకి అక్షితలు అండ్ ఆ టెంపుల్ది ఫోటో, ఒక ఫోటో అండ్ ఒక చిన్న పాంప్లెట్ అనమాట. ఆ టెంపుల్ వివరాలన్నీ కూడా ఉంటాయి దాంట్లో. ఆ పాంప్లెట్ ఆ మూడు వస్తాయి. ఆ మూడింటిని కూడా ముందు మీ పూజ గదిలో పెట్టుకొని దండం పెట్టుకోండి. ఆ తర్వాత ఆ అక్షితల్ని మీరు దేవుడి గుడిలోనే ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి, లేదంటే వాటిని జాగ్రత్తగా భద్రంగా మీరు మీ బంగారాన్ని బీరువాలో ఎలా అయితే దాచిపెట్టుకుంటారో అదే విధంగా ఈ అక్షితల్ని కూడా మీ బీరువాలో దాచిపెట్టుకోండి. దాచిపెట్టుకొని ఏం చేయాలి, డౌటేగా అది కూడా. సో ఏం చేయాలి అంటే ఆ అక్షితల్ని మనం ఏదైనా మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు, లేదా మనం ఏదైనా మంచి పని కోసం వెతుక్కోవడానికి వెళ్తున్నప్పుడు, లేదంటే మన ఇంట్లో ఏదైనా అకేషన్స్ జరిగినప్పుడు ఆ అక్షితల్ని వాడాలి. ఎలా వాడాలి అంటే, మనం ఏదైనా మంచి పని కోసం బయటికి వెళ్తుంటే నాలుగే నాలుగు అక్షింతలండి. ఆ నాలుగు అక్షింతలు కూడా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఆశీసులు అన్నట్లుగా నాలుగు అక్షింతల్ని మీ తల మీద చల్లుకొని బయటికి వెళ్ళండి. మీరు అనుకున్న పని నెరవేర్చుకొని రావడానికి ఒక మంచి సిగ్నల్ అనమాట అది, మనకి దేవుడు ఆశీస్సులు ఉన్నాయి అన్నట్లుగా. అండ్ అలాగే ఫంక్షన్స్, ఇప్పుడు బర్త్డే ఫంక్షన్స్ అని పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు, లేదా పెళ్ళిళ్ళు తలంబ్రాలు పోసుకుంటూ ఉంటారు. ఆ టైంలో కూడా నాలుగే నాలుగు అక్షింతలు మీ దగ్గరున్న తలంబ్రాల్లోనో అక్షింతల్లోనో కలుపుకొని అప్పుడు వాడుకోండి అని చెప్పి మా గుళ్ళో అయితే చెప్పారు. మీకు ఎలా చెప్పారో నాకైతే తెలీదు, మా గుళ్ళో చెప్పింది నేను మీకు వివరిస్తున్నాను, చాలామందికి తెలియదు కదా.
అందుకని చెప్తున్నాను అనమాట. సో అలా వాడుకోమని మాకైతే చెప్పారనమాట సందేశాన్ని. అండ్ తర్వాత ఆ అక్షితల్ని మళ్ళీ జాగ్రత్తగా మీరు ఎక్కడి నుంచి తీసారో అక్కడే పెట్టేసుకోండి. మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఆ అక్షితల్ని వాడుకోండి అని చెప్పారు. ఆ ఫోటోని మాత్రం దేవుడి గుట్లోనే ఉంచేసుకోండి. నెక్స్ట్ ఆ పాంప్లెట్ విషయానికి వస్తే, మీరు పాంప్లెట్ అందరు చదివారో లేదో నాకైతే తెలియదండి. నేను చదివాను, నిజంగా నా రుమాలు నిక్కబొడుచుకున్నాయి అంటారు కదా, అలా అనిపించింది అనమాట. నిజంగా చదువుతుంటే నిజంగా నా కళ్ళ ముందే టెంపుల్ ఉన్నట్టుగా, బాలరాముడు నాకు కనిపిస్తున్నట్టుగా వాళ్ళు అవన్నీ అలా రాశారనమాట. దాంట్లో అచ్చుగుద్దినట్టుగా మన కళ్ళ ముందే ఉన్నట్లుగా ఉండేలాగా రాశారు. టెంపుల్ గోడ ఇంత వెడల్పు ఉంది, హైట్ ఇంత హైట్ ఉంది అని చెప్పి రాశారు. నెక్స్ట్ ఇంకా తూర్పు వైపు నుంచి ప్రవేశం పెట్టారంట. ఆ తూర్పు వైపు నుంచి రావాలి అంటే 32 మెట్లు ఉంటాయంట. ఎంత ఎత్తు అనేది కూడా రాశారు, 16.5 ఫీట్స్ ఎత్తు ఉంటుందంట. అలాగే వృద్ధులకి వాళ్ళకి రావడానికి లిఫ్ట్స్ కూడా సదుపాయం కల్పించారంట. అండ్ అంతేకాదండి, గ్రౌండ్ ఫ్లోర్లో బాలరాముని ప్రతిష్ఠిస్తున్నారంట. అండ్ సెకండ్ ఫ్లోర్లో రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడు వీళ్ళందరి విగ్రహాలు ఉంటాయంట. అండ్ అలాగే తూర్పు వైపు నుంచి సింహద్వారం కదా, సో పడమర వైపు ఇదేంటి శివాలయం అని, గణపతి ఆలయం అని, అట్లా ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఆలయాలు పెట్టారంట. అండ్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి లోపల. అసలు చెప్పడానికి నాకు గుర్తు అంటే అన్ని గుర్తు పెట్టుకుంటే అంత లేదు నాకు. నాకు గుర్తున్నాయన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అనమాట. అండ్ సీతమ్మ వారు ఉపయోగించిన బావుందంట. ఇలా చాలా అంటే చాలా రాశారండి లోపల. అసలు ఒక్కొక్కటి చదువుతుంటే నిజంగా టెంపుల్ని మనం ఇమాజినేషన్లోకి వెళ్తేనే ఇంత బాగుంది అంటే రియల్గా చూస్తే ఇంకెంత బాగుంటుంది అనిపించింది. మొత్తం 3 స్టేర్స్ ఉంటుందంట టెంపుల్ అయితే. ఆల్రెడీ మనందరికీ తెలుసు కదా, అయోధ్యకి ఆల్రెడీ ఇది ధ్వజస్తంభం బయలుదేరింది. అలాగే 12 కేజీల బంగారంతో చేయించిన స్వామివారి పాదాలు బయలుదేరిని. అలాగే కోట్లాది మంది జనాలు దీపాలు పట్టుకొని మరీ బయలుదేరారు, నడుచుకుంటూ నడుచుకుంటూ బయలుదేరారు అయోధ్యకి. ఇవన్నీ మనం వాట్సాప్ స్టేటస్లో చూసే ఉంటారు మీ అందరూ కూడా, నేను కూడా చూశాను. సో అందుకనే మీకు కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఇలా చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్న టెంపుల్ వచ్చింది అంటే చాలా హ్యాపీయెస్ట్ థింగ్ కదా అది మనకి. ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడానికి దాదాపు 500 ఇయర్స్ నుంచి కన్స్ట్రక్ట్ చేస్తుంటే ఇప్పటికి అయిందంట. రేపు జనవరి 22, 2024 రోజు ప్రతిష్ఠిస్తున్నారంట బాలరాముడిని.
సో ఆ ప్రతిష్టాపన జరిగే టైం అంటే శుభముహూర్తంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట మధ్యలో మనమందరం కూడా రామభక్తులందరితో కలిసి రామాలయాల్లో కూర్చొని భజనలు, సంకీర్తనలు, పూజలు ఇలాంటివన్నీ కూడా చేయమని చెప్పారు. అండ్ అలాగే 108 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మహామంత్రాన్ని కూడా జపించమని చెప్పారు. వీటితో పాటు సుందరాకాండ, హనుమాన్ చాలీసా, రామరక్ష స్తోత్రం ఇలాంటివన్నీ కూడా జపించమని చెప్పారు. అదే చదవమని చెప్పారు. అండ్ అంతేకాకుండా ఆ ప్రాణ ప్రతిష్ఠ జరిగే టైంలో మొత్తం లైవ్ చూపిస్తున్నారంట దూరదర్శన్ టీవీలో. ఇంకా రకరకాల ఛానల్స్ ఉంటాయి కదా, ETV Andhra Pradesh, TV9, NTV, Sakshi TV ఇలాంటివి చాలా ఉంటాయి కదా. వాటన్నిటిలో కూడా లైవ్ అయితే భక్తి టీవీ, మెయిన్గా భక్తి టీవీ, ఆ భక్తి టీవీ ఇలాంటి వాటన్నిటిలో కూడా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారంట. భక్తులందరితో కలిసి ప్రొజెక్టర్ వేసుకోనో లేదా ప్లాస్మా టీవీస్ పెట్టుకోనో చూడమని చెప్పారండి. ఇలాంటి ఏంటంటే అన్నీ ఆ పాంప్లెట్లో రాసున్నాయి అనమాట. నేను చదివితే ఈరోజు నాకు అర్థమైంది. ఇన్ని రోజుల నుంచి నేను కూడా చదవలేదు యాక్చువల్గా. మాకు జనవరి 3 ఇంటికి పంపిణీ చేశారనమాట అక్షితల్ని. నేను ఈరోజు ఒక 2 డేస్ బ్యాక్ లేండి, 2 డేస్ బ్యాక్ ఓపెన్ చేశాను కానీ ఈ రోజే చదివాను అనమాట మొత్తం క్లారిటీగా. నిజంగా చాలా బాగా అనిపించింది. అంతేకాదు ఇవన్నీ ఎందుకు చేసుకోవాలి మనము అంటే సకల దేవతల్ని ప్రసన్నం చేసుకోవడం కోసం మనం ఇవన్నీ చేయాలి అని చెప్పారు. వీటన్నిటితో పాటు ఆ రోజు నైట్ అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ప్రతి ఇంట్లోనూ దీపాలని వెలిగించమని చెప్పారండి. ఇన్ని దీపాలు అన్ని దీపాలని కాదు, మీ ఇంటి మొత్తం కూడా దీప జ్యోతి వెలిగేలా చూడమని చెప్పారనమాట. కానీ మినిమం 5 అయితే వెలిగించండి. 2 దీపాలు పూజ గదిలో పెట్టండి, 2 దీపాలు మీ ద్వారంలో అంటే గడపకు అటువైపు ఇటువైపు ఒకటి పెట్టండి, మిగతా ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టి దండం పెట్టుకోమని, ఆ రోజు మొత్తం రామమయంలో ఉండమని, ప్రపంచవ్యాప్తంగా రామమయం అవ్వాలని ఇలా రకరకాలుగా దాంట్లో రాసున్నాయండి. కోట్లాది మంది ఇళ్లల్లో దీప ఉజ్వలన ఉండాలి అని చెప్పి కూడా రాశారు. వీటన్నిటితో పాటు ఫైనల్గా 22వ తారీఖు బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత అందరినీ కూడా అయోధ్యకి ఆహ్వాన పత్రిక అయితే పంపించేశారనమాట. అది ఆ పాంప్లెట్ మొత్తం ఉంది. ఇంకా మీరు చదివితే ఇంకా డెప్త్గా చదవచ్చు. నేను ఆల్మోస్ట్ 80% 70% వరకు దాంట్లో ఉన్నదంతా మీకు చెప్పాను నా మాటల్లోనే. ఇంకా చాలా ఉంది దాని లోపలైతే, అది మీరు చదువుకుంటే మీకు క్లారిటీ వస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, నా కళ్ళ ముందు ఉన్నట్టుగానే అనిపించింది దేవుడైతే.
ఆ బాలరాముని ఆశీస్సులు మనందరికి కూడా ఎల్లవేళలా ఉండాలండి. మర్చిపోకుండా 22వ తారీఖు, అది మీరు మంచి పని కోసం వెళ్తున్నారా చెడ్డ పని కోసం వెళ్తున్నారా అన్నది కాకుండా ఆ అక్షితల్ని నాలుగే నాలుగు అక్షితల్ని మీ తల మీద చల్లుకొని మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి తల మీద కూడా చల్లండి. లోకమంతా రామమయం అయిపోవాలి అన్నారు కదా, అలా చేద్దాము అని అనుకోండి. అందరూ ముందు మనసులో అనుకోండి. అది చెయ్యడం చెయ్యకపోవడం ఆ బాలరాముని దయ అనమాట. ముందు మనసులో అనుకోవాలి కదా, మన తప్పు లేకుండా మనం అనుకోవాలి. ఆ టైంలో మనం చేయగలిగితే చేస్తాము, లేదంటే లేదు, అంతే. సో అదనమాట నేను చెప్దాం అనుకున్న విషయం. అయితే ఈ అక్షితల్ని మా గడపలకి రావడానికి చాలా గ్రాండ్గా చేశారనమాట. ఒక చిన్న అకేషన్ లాగా చేశారు. మరి అది ఎలా చేశారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో ఉండబోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. Temple దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అప్పటికి అందరూ స్పర్శ తాకిడి చేయడం అయిపోయింది. లాస్ట్ సారిగా నేనే స్పర్శ తాకిడి చేశాను. చేసిన తర్వాత ఆ అక్షితల్ని ఒక కలశ చెంబులోకి పోసి పెద్ద కలశ చెంబులోకి గుడి పెద్దగా ఉన్న వాళ్ళకి అదే తల మీద పెట్టి ఒక ప్రదక్షిణ అయితే చేసి రమ్మని చెప్పారనమాట పంతులు గారు. సో అలా గుడి పెద్ద అక్షింతలన్నీ తల మీద పెట్టుకొని వెళ్తూ ఉంటే వెనక జనాలందరూ కూడా రామనామం పలుకుతూ వెనక వెళ్తూ ఉన్నారనమాట. సో ఒక చిన్న వీడియో వస్తుంది కదా అని చెప్పి నేను మధ్యలో ఆగేసి ఒక చిన్న క్లిప్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువ వీడియో రాలేదు, చాలా చిన్న వీడియో అయితే వచ్చింది. ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోతాయి అక్షింతలు అన్నప్పుడు ఆ కలిసి చెంబుని అందరూ తల మీద పెట్టుకోవడం స్టార్ట్ చేశారనమాట. అంటే తాకిడి చేశారు ఆ కలిసి చెంబుని. అలా నేను కూడా అయితే పెట్టించుకున్నాను అనమాట నా తలపైన. అలా పెట్టించుకోవడానికి జనాలు ఎంత కుతూహలంగా ఉన్నారంటే తోసుకొని తోసుకొని పెట్టించుకున్నారనమాట. ఫైనల్గా టెంపుల్లోకి అయితే తెచ్చేశారు. అప్పుడు పంతులు గారు అయితే హారతి ఇచ్చేశారనమాట. అండ్ ముందుగానే అందరినీ కలిసి చెంబులు తెచ్చుకోమని చెప్పారనమాట. కలిసి చెంబులు అంటే రాగి చెంబులు అండి. సో రాగి చెంబులకి నీట్గా పసుపు పూసి రామబొట్టు పెట్టి, అంటే నిలువుబొట్టు అంటారు కదా, సో ఆ బొట్టు పెట్టి అందరూ ఆ కలిసి చెంబుల్ని తెచ్చి ఆ అక్షతల దగ్గర ముందే పెట్టేశారనమాట. అప్పుడు పంతులు గారు ఆ వాటిట్లోకి కొన్ని అక్షితలు పోసి వాటిని తల మీద పెట్టుకొని గుడి చుట్టూతో ఒక ప్రదక్షిణ అయితే చేసుకొని రమ్మని చెప్పారనమాట. స్వయంగా పంతులు గారు తలపైన పెట్టారు. ఇంకా వాళ్ళందరూ రాగి చెంబులు తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మా ఇంట్లో అయితే రాగి చెంబు లేదు, వెండి చెంబు మాత్రమే ఉంది కలిసి చెంబు అంటే. అందుకనే నేనైతే తీసుకెళ్ళలేదు, తీసుకెళ్తే బాగోదని. అండ్ పంతులు గారు కూడా చెప్పారు, కలిసి చెంబు అంటేనే రాగి చెంబు పెట్టుకోవాలి, అండ్ రాగి గిన్నెలు రాగి ప్లేట్లు అలాంటివి అయితే తేవద్దు అని చెప్పి వేరే వాళ్ళని కూడా ఎవరో అరిచారు. ఇంకా నేను తీసుకెళ్ళకపోవడం మంచిదైంది అని చెప్పి నాకు కూడా అనిపించింది అనమాట. అలా ఫైనల్గా ప్రదక్షిణ చేసి లోపలికి తీసుకొచ్చిన తర్వాత వాటి మీద క్లాత్స్ అయితే కప్పేయమని చెప్పారనమాట. ఆల్మోస్ట్ అందరు కప్పుకొనే ఉన్నారు, ఇంకా ఎవరైనా కప్పుకోని వాళ్ళు ఉంటే కప్పుకోండి అని చెప్పి కప్పుకొని వాళ్ళందరికీ కప్పుతున్నారనమాట. అక్షితల పైన red colour cloth, yellow colour cloth, green ఏదో ఒకటి, ఎవరి దగ్గర ఏ జాకెట్ ముక్కు ఉంటే ఆ జాకెట్ ముక్కనైతే కప్పేశారనమాట. అందరూ తెచ్చి మళ్ళీ ఆ అక్షితల దగ్గర పెట్టేశారు. అప్పుడు పంతులు గారు మన రామనామం అయోధ్యలో ఉన్న రాముడికి వినిపించేలా రామనామం పలుకుదామని చెప్పి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి నామ సంకీర్తన అయితే చేయించారు. తర్వాత వాళ్ళు తెచ్చిన కలసి చెంబులన్నిటి కూడా హారతి అయితే ఇచ్చేశారనమాట. అప్పుడు స్వామివారు అదే పంతులు గారు ఒక పాట అయితే పాడారు, మీరు కూడా వినండి, చాలా బాగుంది.
రామ నాది నీదను భేద బుద్ధి బాపి మాలో నిలపుమాని మాము చూపి రామ రామ.
పాట అయితే విన్నారు కదా. సో దాని తర్వాత కొంచెం రాముడి గురించి, ఆయన వెళ్ళిన గుళ్ళ గురించి, అలాంటి వాటి అక్షితల గురించి, వాటన్నిటి గురించి కూడా చెప్పారనమాట. తర్వాత అక్కడ ప్రసాదం అయితే పెట్టారు. స్వామివారి ప్రసాదం అందరూ తీసుకొని ఎవరి కలిసి చెంబులు వాళ్ళు తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఒక ప్లేస్లో, మంచి ప్లేస్లో, టెంపుల్లోనో ఏదో ఒక పవిత్రమైన ప్లేస్లో పెట్టుకోమని చెప్పారు. సో మా ఇంటి దగ్గర వాళ్ళందరూ అయితే కలిసి చెంబులు తీసుకుని వచ్చి మా ఇంటి దగ్గర ఉన్న జ్ఞాన సరస్వతీ దేవి గుళ్ళో అయితే పెట్టేసాం అనమాట. అక్కడ కూడా పంతులు గారు వాటికి పూజ చేసి ఆ ఫోటో కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజలు అయితే చేశారనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసరికి మేము అన్నవరం వెళ్ళామన్నమాట. చాలా డేస్ బ్యాక్, ఇది ఎప్పుడు ఆగస్టు 15th ఆ టైంలో వెళ్ళామన్నమాట. ఆ అన్నవరం వెళ్ళాం. ఇక్కడ అన్నవరం ఉంది అనే విషయం చాలా మందికి తెలియదు అని చెప్పి చెప్పారు. మేము దారిలో వెళ్తుంటే మాకైతే కనిపించింది అనమాట. అక్కడే తీసాము ఈ వీడియో మొత్తం. బయట చూశారు కదా, చక్కగా ఆంజనేయ స్వామి రాముడు ఎంత కౌగిలించుకున్నట్టుగా చాలా పెద్ద విగ్రహాలు బాగా కట్టారనమాట. అండ్ లోపల కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది, మొత్తం కన్స్ట్రక్ట్ అయితే అవ్వలేదు. చూసారు కదా ధ్వజస్తంభం రాతితో ఎలా కట్టారో, చాలా అంటే చాలా బాగుందనమాట టెంపుల్ మాత్రం. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది అప్పటికి మేము వెళ్ళినప్పటికీ. ఇప్పటికి ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఒకసారి వెళ్ళాలి మళ్ళీ, ఎప్పుడు కుదిరిద్దో తెలీదు. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు మాత్రం వెళ్ళాము. అప్పటికి టైము 4:30 అలా అయింది సాయంత్రం టైంలో. తలుపులు వేసే ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ మంది జనాలు ఎవ్వరు రారనుకుంటా బహుశా, అందుకని వేసే ఉన్నాయి. శివలింగం చూసారా, రాతితో భలే ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ మన రామయ్య సీతతో, లక్ష్మణుడితో, హనుమంతుడితో చాలా బాగున్నాయండి చిన్ని చిన్ని విగ్రహాలు. మీరందరూ కూడా దర్శించుకోండి. ఆ స్వామి ఎల్లవేళ మన కోరికలు తీర్చాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో అలా స్వామివారిని అయితే దర్శించుకున్నాము. అండ్ ఆ చుట్టూతా ఉన్న టెంపుల్ని కూడా ఒకసారి వీడియో అయితే తీసాము. చూస్తూ నేను మాట్లాడేది మీరు వింటూ ఉండండి. అయోధ్య నుంచి మీకు కూడా అందరికీ అక్షింతలు అయితే వచ్చాయి కదా. సో మీ ఊర్లో ఎలా చేశారు ఏంటి అనేది నాతోటి కామెంట్ సెక్షన్లో చిన్నగా తెలుపుకోండి. అంటే చాలామందికి ఏంటంటే అయోధ్య నుంచి అక్షింతలు వచ్చినాయి అంటే ఇంటికి రావడం వరకే తెలుసు. మా ఊర్లో అయితే ప్రతి చిన్నదాన్ని కూడా ఘనంగా చేస్తారనమాట. అది చాలా బాగుంది ఇక్కడైతే Nuzvidలో. ఏలూరులో అసలు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా ఎప్పుడూ తెలీదు నాకైతే. కానీ Nuzvidలో మాత్రం ప్రతి చిన్నదాన్ని పెద్దదిగా చేసి అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది మా Nuzvidలో. మా Nuzvidలో ఇలా జరిగింది. ఇంకా మీ ఊర్లలో ఎవరి ఊర్లో అన్నా ఇలా జరిగిందా? జరిగితే ప్లీజ్ కామెంట్ చేయండి. జనవరి 3వ తేదీ మా అందరికైతే ఇంటింటికి తిరిగి అక్షితలైతే ఒక కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారనమాట. సో వాటిని ఏం చేయాలి అనేది నేను స్టార్టింగ్లోనే చెప్పేశాను కదా. సో మాకు ఆ అక్షింతలతో పాటు టెంపుల్లో అదే రామ మందిరంది చిత్రపటము, అలాగే రామభక్తులకు విన్నపం అని ఒక చిన్న పాంప్లెట్ లాంటిది కూడా ఇచ్చారనమాట. అవన్నీ కూడా ఏ వార్డులో ఎంతమంది ఉన్నారో అంతమందికి కావాల్సినవి తీసుకొని వెళ్ళండి అని చెప్పి పేర్లు రాసుకొని అప్పుడు అవన్నీ డిస్ట్రిబ్యూట్ అయితే చేశారనమాట. అవన్నీ తీసుకొని మేమైతే మా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అండ్ అవన్నీ కూడా మా ఇంటికి చేరుకున్నాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అయితే. నేను ఆ టెంపుల్ ఎందుకు పెట్టాను అంటే అన్నవరం టెంపుల్ ఇది మా Nuzvid దగ్గర నుంచి విసన్నపేట రోడ్ సైడ్ వెళ్తుంటే కనిపిస్తుంది. చాలా మందికి తెలియదు అన్నారు, ఎందుకు తెలియదు నాకైతే తెలియదు. మేము చూసాము, ఎప్పుడో వెళ్ళేటప్పుడు చూసాము, అనుకోకుండా ఒక రోజు అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది, క్యూట్గా ఉంది టెంపుల్ అయితే. బయట నుంచి బాగా అట్రాక్షన్గా ఉందని లోపలికి కూడా వెళ్ళి చూసేసి వచ్చామన్నమాట, తలుపులు వేసున్నా కూడా. ఎందుకు పెట్టానంటే ఈరోజు నేను మీకు వీడియో చూపిస్తుంది రాముడు గురించే. మొత్తం రామమయంలోనే ఉన్నాను కాబట్టి ఆ టెంపుల్ది కూడా చిన్న వ్లాగ్ వచ్చింది, అందుకని ఇది అది మిక్స్డ్ అండ్ మ్యాచ్గా పెట్టేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ ఆనందాన్ని నా దాంతో ఒక్కదాంతో ఆగిపోకూడదు, మీ అందరికి కూడా షేర్ చేయాలి అని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. అన్నీ క్లబ్ చేసి చూపిస్తున్నాను మీకు కూడా. మరి నచ్చిందా మీ అందరికీ? ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని మరికొందరికి షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్.